వినవే సోదరి వీక్షకురాల, బిగ్ బాస్ ఇంట్లో మొదటి రోజు ముచ్చట. బిగ్ బాస్ ఇంట్లో మొదటి రోజు ఉదయం సమయం 9:45. ఆ టైంకి ఎవరో హౌస్ బయట నుంచి లోపలికి ఎవరు వచ్చారంటే అది వాళ్ళు ఎవరు బ్లూ బట్టలు వేసుకున్నారు, కొందరు మగవాళ్ళు కొందరు ఆడవాళ్ళు వచ్చారు. వీళ్ళకి అప్పటికి హౌస్ లో ఉన్న ఓనర్స్ టెనెంట్స్ ఇద్దరు లేచారు. లేచిన తర్వాత వీళ్ళకి ఒక పాట అంటారు. ఏం పాట అంటే, ఏ మచ్చా మచ్చారా ఆ మచ్చా మచ్చారా ఏ మచ్చా మచ్చారా అంత వచ్చిన పాట. ఆ పాట పెట్టారు. పాట పెట్టిన తర్వాత శుభ్రంగా ఈ ఓనర్స్ టెనెంట్స్ ఆ బ్లూ బట్టలు వేసుకున్న అమ్మాయిలు అబ్బాయిలు అందరూ గెంతులు గెత్తేసారు. గెంతులు గెత్తేసిన తర్వాత ఈ బ్లూ బట్టలు వేసుకున్న అమ్మాయిలు అబ్బాయిలు బయటికి వెళ్ళిపోయారు. బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఏమంటారు ఈ రంగురంగులు బాంబులు పేల్చేసి వెళ్ళిపోయారు. ఆ చెత్త అంతా గార్డెన్ ఏరియాలో ఫుల్ గా చెత్త పడిపోయింది. చెత్త పడిపోయిన తర్వాత ఏమైంది, ఆ తర్వాత వీళ్ళందరూ డిస్కస్ చేసుకుంటున్నారు, ఎవరు మంచోళ్ళు, ఓనర్ అదే ఈ టెనెంట్స్ లోని ఎవరు మంచోళ్ళు ఏంటా అదే ఇదా అని డిస్కస్ చేసుకుంటున్నారు. తర్వాత ఏమో ఈ బిగ్ బాస్ ఏమో సెలబ్రిటీస్ కి చెప్తారన్నమాట, ఈ వీళ్ళు ఈ కామనర్స్ అగ్ని పరీక్షలు దాటి వచ్చారు, వాళ్ళకి ఎలాంటివి అగ్ని పరీక్షలు అలాంటివి ప్రజెంట్ లేవు, ఈ సెలబ్రిటీస్ మీ అందరికీ అగ్ని పరీక్షలు పెట్టిన తర్వాత మిమ్మల్ని బాగా టెస్ట్ చేసిన తర్వాత ఆ తర్వాత మీకు వాళ్ళకి పోటీ పెట్టిన తర్వాత మీరు ఈ మంచి హౌస్ లోకి రావాలా వద్దా అని, మీకు అన్ని సౌకర్యాలు కనిపించాలా వద్దా అని డిసైడ్ చేస్తానని చెప్తారు. ఆ తర్వాత ఏమో ఈ తర్వాత వీళ్ళకి నాగార్జున గారు ఈ టెనెంట్స్ కి ఈ టెనెంట్స్ ఏమో ఈ సెలబ్రిటీస్ కి ఆ పని ఈ పని చెప్పారు కదా, హౌస్ క్లీనింగ్ బట్టలు ఉతకడం అవి ఇవి చెప్పారు కదా. ఈ బిగ్ బాస్ ఏమో మీరు నాగార్జున గారు చెప్పారు కదా వాళ్ళనే ఉంచుకుంటారా లేకపోతే వేరే వాళ్ళని చేంజ్ చేస్తారా అని అడుగుతారు. అడిగితే అప్పుడేమో కళ్యాణ్ పడాలా, నేనైతే ఆశా శైనిగా, అదే ఆశా శైని కాదు ఫ్లోరా శైని గారిని ఉంచుకుంటాను, ఎందుకంటే ఆవిడ బాగానే వర్క్ చేస్తున్నారు అని చెప్తారు. తర్వాత ఏమో హరీష్ని అడిగితే ఇమాన్యుయల్ నిన్నటి నుంచి చాలా కష్టపడి ఫ్లోర్ క్లీనింగ్ చేస్తున్నాడు కాబట్టి నేను కూడా ఇమాన్యుయల్నే ఉంచుకుంటాను అని చెప్తారు. తర్వాత డెమన్ పవన్ అడుగుతారు, మీరు రీతు చౌదరిని కంటిన్యూ చేస్తారా, గిన్నెలతో అదే గిన్నెలు తోమడానికి రీతు చౌదరిని ఉంచుకుంటారా వేరే వాళ్ళని పెట్టుకుంటారంటే, లేదు రీతు చౌదరి బాగానే గిన్నెలు అయితే ఉంటుంది, నేను కూడా రీతు చౌదరిని ఉంచుతాను అని చెప్తారు. తర్వాత శ్రీజ అనేమో బట్టలు ఉతకడానికి ఎవరిని ఉంచుతారంటే, నేను బట్టలు ఉతకడానికి అతను ఎవరు రాము రాథోడ్ ఉంచుతాను అని చెప్తారు. రాము రాథోడ్ ఉంచుతానని చెప్పిన తర్వాత ఆ సమయం 11 గంటల 30 నిమిషాలు. అప్పుడేమో బిగ్ బాస్ ఏం చెప్తాడంటే ఫుడ్ మొత్తం స్టోర్ రూమ్ లో పెట్టేయండి అని చెప్తాడు. ఫుడ్ మొత్తం స్టోర్ రూమ్ లో పెట్టేయండి అని చెప్పిన తర్వాత పాపం ఏటో ఈ ఎమాన్యుయల్ ఇలా నోట్ దగ్గర ఇలా ఫుడ్ పెట్టుకుంటాడు. అప్పుడే ఫుడ్ నోట్ స్టోర్ రూమ్ లో పెట్టి అని చెప్తారు. ఆ ఫుడ్ స్టోర్ రూమ్ లో పెట్టేయడం ఈ హరీష్ కి నచ్చదు. ఎందుకంటే పాపం నోటికాడ ఫుడ్ లాగేశారు బిగ్ బాస్, ప్లీజ్ నోటికాడ ఫుడ్ లాగేయకూడదు అలాగా, ప్లీజ్ వాళ్ళకి ఆకలేస్తుంది, ఇమాన్యుయల్ చాలా కష్టపడ్డాడు, షష్ఠి చాలా కష్టపడింది, వాళ్ళకి ఫుడ్ పెట్టాలి ప్లీజ్ అనేసి బిగ్ బాస్ అడిగినా బిగ్ బాస్ ఏం రిప్లై ఇవ్వరు. రిప్లై అయిపోయేసరికి సమయం 1:45. ఇంకా వాళ్ళు ఫుడ్ తినలేదు. ఈ హరీష్ ఏం చేస్తాడంటే ఈ అట్టుపళ్ళు తీసుకెళ్లి వాళ్ళకి తినమనేసి ఫుడ్ ఇస్తారు. మిగతా సభ్యులు కూడా, మిగతా ఓనర్స్ కూడా వెళ్ళి మీరు ఫుడ్ తినండి, మీరు ఏదైనా ప్రాబ్లం వస్తే మేము చూసుకుంటాం, ఫుడ్ తినండి ఫుడ్ తినండి అంటే ఈ మాన్యువల్ కానీ మిగతా వాళ్ళు కానీ మీకు ప్రాబ్లం వస్తే పర్లేదు కానీ దీనివల్ల మాకు ప్రాబ్లం వస్తే ఇంకా మాకు ప్రాబ్లం కదా అనేసి వాళ్ళు ఫుడ్ తినరు, మాకు ఆకలి వేయట్లేదు అని చెప్తారు. దీనికేమో హరీష్ ఏంటో చాలా బాధపడిపోయి పాపం ఏడ్చేస్తాడు. ఎందుకంటే ఆ నోటికాడు ఫుడ్ లాగేసుకున్నాను అన్న ఫీలింగ్ అతనికి ఎక్కువైపోయింది, అందుకని ఏడుస్తాడు. ఏడిసిన తర్వాత డేమాన్ పవన్ వచ్చి ఈ డేమాన్ పవన్ నువ్వు ఎందుకు అలా ఫీల్ అవ్వకో ఫీల్ అవ్వకో అని చెప్తే ఆ సీన్ అక్కడితో కట్ చేసేస్తారు. సమయం 2 గంటలు. బిగ్ బాస్ ఏమో హరీష్ ని అడుగుతారు, మీరు ఈ అరటిపళ్ళు స్టోర్ రూమ్ లో పెట్టాలనుకుంటున్నారా, ఏం చేయాలనుకుంటున్నారంటే బిగ్ బాస్ కి ఏమో చెప్తాడు, నేను వీళ్ళకి తినిపించాలనుకుంటున్నాను అనేసి అంటే వీళ్ళందరూ ఏమో మాకేం నువ్వు తినిపించుకో, నువ్వైతే ఏమంటారు స్టోర్ రూమ్ లో పెట్టి అంటే హరీష్ స్టోర్ రూమ్ లో పెట్టేస్తాడు. సాయంత్రం 6 గంటలు సర్ప్రైజ్ అని బిగ్ బాస్ ఈ ఓనర్స్ ని టెనెంట్స్ ని గార్డెన్ ఏరియాకి రమ్మంటారు. అక్కడేమో ఫుడ్ చాలా ఫుడ్ సర్ప్రైజింగ్ గా తెచ్చారు. ఆ ఫుడ్ ఏమో ఈ ఓనర్స్ కి టెనెంట్స్ కి ఎంజాయ్ చేయమని చెప్తారు. కానీ ఎవరి కోసం తెచ్చిన ఫుడ్ వాళ్ళే తినాలని చెప్తారు. ఈ తనుజాకేమో, తనుజ మీకు ఏమైనా ఓనర్స్ దగ్గర ఉన్న ఫుడ్ ఏమైనా తినాలనిపిస్తుందా అని అడిగితే తనుజ ఏమో కాఫీ తాగాలనిపిస్తుంది అని చెప్తుంది. కాఫీ ఇస్తారేమో అని నేను అనుకున్నాను, కానీ కాఫీ ఇవ్వలేదు, కానీ కొన్ని కొన్ని వదులుకోవాల్సి వస్తుంది అని చెప్తారు. తర్వాత ఏమో ఓనర్స్ మీరు ఓనర్స్ కి ఏవైనా కావాల్సి వస్తే ఫుడ్ తినాలనిపిస్తే టెనెంట్స్ చేతే వండించుకోవాలని బిగ్ బాస్ చెప్తారు. తర్వాత ఏమో టెనెంట్స్ మీకు మట్టుకు నేనే పౌష్టికాహారమైన ఫుడ్ పంపిస్తానని చెప్తారు. ఈ గార్డెన్ ఏరియాని క్లీనింగ్ చేయడానికి నీకు ఎమాన్యుయల్ నీకు ఎంత టైం పడుతుంది అని అడిగితే నాకు ఒక రోజంతా పడుతుంది అని చెప్తాడు ఎమాన్యుయల్. కానీ హరీష్ ని అడుగుతారు, హరీష్ ఇమాన్యుయల్కి మీరు ఎంత టైం ఇస్తారంటే ఆయనకి రేపు మధ్యాహ్నం వరకు టైం ఇస్తానని చెప్తారు. ఈ హరీష్ కి ఇమాన్యుయల్ కి మధ్యనే ఒక గొడవ జరిగింది. ఈ ఇమాన్యుయల్ ఏమో హరీష్ ఏమో గుండంకులు అన్నాడంట. ఈ నన్ను బాడీ షేమింగ్ చేస్తావా అని. ఆ గుండంకులు అంటే అప్పుడు అడిగితే బాగుండు, ఇప్పుడు టైం వచ్చినప్పుడు ఇప్పుడు అడిగి గుండంకులు అన్నాడు నన్ను ఆయనేమో ఇద్దరి మధ్య కొంతసేపు గొడవ జరుగుతుంది, ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. తర్వాత ఈ ఇమాన్యుయలే వెళ్ళి నాకు మీతో మంచి ర్యాపో ఉందని నేను అలాగా జోక్ చేశాను తప్ప లేకపోతే నేను అలా జోక్ చేయను, ఇంకెప్పుడు జోక్ చేయను అనేసి ఈ ఇమాన్యుయల్ వెళ్ళి హరీష్ తో ప్యాచప్ చేసేసుకుంటారు. స్టోర్ రూమ్ లో పెట్టిన తర్వాత ఈ భరణి గారు ఉంటారు కదా, అదే టెనెంట్స్ లోని భరణి గారు విలన్ క్యారెక్టర్ వేస్తారు కదా, అతనేమో ఏంటి వీళ్ళకే ఒక అభిప్రాయం లేదు, అక్కడొకడు వస్తారు ఇక్కడొకడు వస్తారు, వాళ్ళు వాళ్ళు వచ్చేసి వాళ్ళు ఏం చేస్తున్నారంటే మన బుర్ర సౌండ్ పెట్టొద్దని చెప్పాను, వాళ్ళు వాళ్ళు వచ్చి ఒకరు క్రీమ్ రాస్తారు, ఒకరు వచ్చేస్తారు, ఒకరు ఇచ్చేస్తారు. వాళ్ళకి బుర్ర సరిగా లేక మనల్ని డిస్టర్బ్ చేస్తున్నారని ఆ భరణి గారు మాట్లాడతారు. ఆ తర్వాత వీళ్ళందరూ వీళ్ళెవరు మన ఓనర్స్ అందరూ బాధ కనిపెట్టుకున్నప్పుడేమో ప్రియా అంటది, వాళ్ళు ఎవరు నవ్వుతూ మాట్లాడుతుంటారు కానీ వాళ్ళ మనసులో ఏదో ఎట్టుకొని అంత హార్ట్ఫుల్ గా మాట్లాడట్లేదు మనతోటి అనేసి అంటే ఈ ఎవరో మనిషి ఉన్నాడు కదా షేక్ హ్యాండ్ ఇస్తాడు. షేక్ హ్యాండ్ ఇచ్చిన తర్వాత వాళ్ళందరూ నటిస్తున్నారు అనేసి వీళ్ళందరూ మాట్లాడుకుంటారు. వాళ్ళందరిలో ఎవరు బెస్ట్ అనేసి అంటే ఇమాన్యుయల్ ను శ్రష్టి బెస్ట్, వాళ్ళిద్దరూ వెల్కమింగ్ గా ఉన్నారు, మనతో మాట్లాడడానికి వెల్కమింగ్ గా ఉన్నారని మాట్లాడుకుంటారు. 8:30 కాఫీ పౌడరు తనుజ ఏమో కాఫీ పౌడరు మీకు ఎవరు పెట్టుకోమని చెప్పారు అనేసి మనీష్ని అడుగుతుంది. అడిగితే అసలు కాఫీ పౌడరు బిగ్ బాస్ మాకే కదా ఇచ్చారు, మీకే మిమ్మల్ని అడిగి తీసుకోవాల్సిన అవసరం లేదు కదా అనేసి తనుజకు సమాధానం ఇస్తాడు. సమయం 9:30. వీళ్ళకి ఏమో ఇది వస్తుంది, ఈ ఏంటి వంటలు చేసుకోవడానికి మొత్తం సరుకులు వస్తాయి. సరుకులు వస్తే ఈ ప్రియా ఏమో ఏంటేంటి వంట చేయాలా ఏంటా అనేసి వీళ్ళందరికీ చెప్తుంది తనుజాలకి. మార్నింగ్ ఫ్రూట్స్ ఇచ్చేయండి, మధ్యాహ్నం ఏమో రైస్ దాలు, తర్వాత ఆమ్లెట్ అది చేయండి అని చెప్తుంది. తనుజ ఏమో మీకు మేము వంట చేసి పెట్టాలంటే మాకు మార్నింగ్ మైండ్ ఫ్రెష్ గా ఉండాలి కదా, కనీసం ఒక టీ అయినా కాఫీ అయినా ఏదైనా ఇవ్వండి అనేసి అడిగితే ఈ మర్యాద మనీష్ ఏమో అది మాకు అవకాశం వస్తే ఇస్తాం కదా, అవకాశం లేకపోతే ఎలా ఇస్తాం అనేసి అంటే ఈ తనుజ ఏమంటదంటే అవకాశం కాదు, ఇప్పుడు మీ ఇంటికి వర్క్ చేసుకోవడానికి ఎవరైనా వస్తే కాఫీ టీ ఇస్తారు కదా, ఇవ్వచ్చు కదా అనేసి అంటే అలా అవ్వదండి, ఇవ్వడానికి అవ్వదు అని చెప్తారు. ఈ సమయం 11 గంటల 15 నిమిషాలు. ఈ టైంలోనే తనుజ ఉంది కదా, తనుజ ఏమో భరణితోని ఏం డిస్కస్ చేస్తుందంటే ఆవిడకి కాఫీ తాగడం బాగా అలవాట్లో ఉంది. ఈ కాఫీ తాగడానికి కొంచెం ఫ్లాస్క్ లో తయారు చేసుకొని వేరేగా దాచుకుంటాను అని చెప్తుంది. మధ్యలో ఇంకొక అమ్మాయి వచ్చి ఈవిడ బాగా కాఫీ ఎడిక్ట్ లా ఉంది అని మాట్లాడుతుంది. ఈ రోజు వీడియో అయితే ఇంతే. మళ్ళీ రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే ఇష్టపడండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి.